శ్రీమద్ RAMAYANAM ARANYA KANDA. ఇప్పటి వరకు మనం పదకొండు సర్గలు చదువుకున్నాం. పన్నెండవ సర్గ నుంచి ప్రారంభం చేద్దాం. రాముని ఆదేశానుసారం లక్ష్మణుడు అగస్త్య మహాముని ఆశ్రమంలోకి వెళ్ళాడు. లోపల అగస్త్యముని శిష్యుని వద్దకు పోయి, అయోధ్యాధీశుడు దశరథ మహారాజు కుమారుడు రాముడు తన భార్య సీతతో సహా అగస్త్యుల వారి దర్శనానికి వచ్చి వేచి ఉన్నారు అని చెప్పమని శిష్యుడితో అన్నాడు రాముడు. అప్పుడు వెంటనే శిష్యుడు పరుగు పరుగున రాముని వద్దకు పోయి, రాముడు ఎక్కడ, రాముడు ఎక్కడ, రామునికి ఎలాంటి అనుమతి అవసరం లేదు, వెంటనే లోపలికి రావచ్చు అని రాముడితో విన్నవించుకున్నాడు శిష్యుడు. అప్పుడు లక్ష్మణుడు తన శిష్యునకు ద్వారం వద్ద ఉన్న రాముని సీతను చూపించాడు. వెంటనే శిష్యుడు రాముని గౌరవించి సత్కరించి అగస్త్యుని వద్దకు తీసుకుని వెళ్ళాడు. రాముడు లోపలికి రావడం చూచి అగస్త్యుడు రామునికి ఎదురు వచ్చాడు. రాముడు లక్ష్మణుని చూచి ఇలా అన్నాడు, లక్ష్మణ, అటు చూడు, అగ్నివలె వెలుగుతున్న అగస్త్య మహర్షి మన కోసం వస్తున్నాడు అని అన్నాడు. రాముడు అగస్త్యుని పాదాల మీద పడి నమస్కారం చేశాడు. తర్వాత సీత లక్ష్మణుడు కూడా మహామునికి పాద నమస్కారం చేశాడు. అగస్త్యుడు రామునికి అర్ఘ్యము పాద్యము ఇచ్చాడు. ఒక ఆసనము చూపించాడు. తర్వాత అగ్నిహోత్రం ముగించుకొని అతిథి పూజ చేసి రామలక్ష్మణులకు సీతకు ఆహారం ఇచ్చాడు. భోజన కార్యక్రమం అయిన తర్వాత రాముడు అగస్త్యుని పక్కనే ఒదిగి కూర్చున్నాడు. అగస్త్యుడు రాముడితో ఇలా అన్నాడు, రామ, ముందుగా అగ్నిహోత్రం చేసి అతిథులను పూజించి తర్వాత భోజనం చేయాలి. అలా చేయనివాడు నరకానికి పోతాడు. నీవు క్షత్రియుడవు, అయోధ్యకు రాజు, ధర్మము తెలిసినవాడు, అందరి చేత గౌరవింపతగినవాడు. అలాంటి నీవు ఈరోజు మాకు అతిథిగా వచ్చావు. మాకు చాలా సంతోషంగా ఉంది. రామ, నీకు కొన్ని ఆయుధాలు ఇస్తాను. ఇది విష్ణుదేవుని ధనస్సు. ఇది విశ్వకర్మ నిర్మించాడు. ఇది అక్షయ తూణీరం. ఈ తూణీరంలో బాణాలు ఎన్నటికీ నిండుగానే ఉంటాయి. ఈ ఖడ్గము దేవేంద్రుడిచ్చాడు. ఇవన్నీ దివ్యమైన ఆయుధాలు. ఇవన్నీ విష్ణువు, ఇంద్రుడు దేవాసుర యుద్ధంలో ఉపయోగించి విజయలక్ష్మిని వరించారు. ఈ ఆయుధాలను నీ స్వీకరించు, నీకు జయం కలుగుతుంది అని పలికి అగస్త్యుడు దివ్యమైన ధనుర్బాణాలను, ఖడ్గాన్ని రామునికి ఇచ్చాడు.
అగస్త్యుడు రామునికి ఆయుధాలు ఇచ్చిన తర్వాత ఇలా అన్నాడు, ఓ రామ, నన్ను చూడడానికి ఇంత దూరం వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు చాలా దూరం ప్రయాణం చేసి వచ్చారు. సుకుమారి అయిన సీత బాగా అలసిపోయినట్టు కనపడుతూ ఉంది. తండ్రి ఆదేశ ప్రకారము వనములకు వచ్చిన నీతో పాటు అనుసరించి వచ్చిన నీ భార్య సీత ఇప్పటికి ఎవరూ చేయని మహత్తరమైన పని చేసింది. కాబట్టి ఆమె కష్టపడకుండా చూడవలసిన బాధ్యత నీది. సాధారణంగా స్త్రీలు సుఖములలో భర్తను వదలకుండా అంటిపెట్టుకుని ఉంటారు. కష్టకాలాల్లో భర్తను వదిలివేస్తారు. ఈ సృష్టి మొదలైనప్పటి నుండి అది స్త్రీ నైజం. ఇక స్త్రీల గురించి చెప్పాలంటే వారు మెరుపుల మాదిరి చంచల స్వభావులు. వాడి అయిన కత్తి మాదిరి చాలా తీక్షణంగా ఉంటారు. గరుడిని మాదిరి వేగంగా ఆలోచిస్తారు. కానీ నీ భార్యలో ఈ దోషాలు ఏమీ ఉన్నట్టు కనిపించడం లేదు. సీత శాంత స్వభావురాలు, ఉత్తమ పతివ్రత. అందుకే నిన్ను అనుసరించి అడవులకు వచ్చి నీతో పాటు కష్టాలు పడుతూ ఉంది. ఓ రామా, నీవు సీత లక్ష్మణుడు ఎక్కడ ఉంటారో అక్కడ సుఖశాంతులు వెల్లివిరుస్తాయి అని వారిని శ్లాఘించాడు అగస్త్యుడు. అగస్త్యుడు పలికిన మాటలు విన్న రాముడు వినయంగా ఇలా అన్నాడు, నా గురించి, నా భార్య గురించి, నా తమ్ముని గురించి తమరు నాలుగు మంచి మాటలు చెప్పినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మీ అనుగ్రహానికి పాత్రునయ్యాను. నేను ఈ అడవిలో ఒక పర్ణశాల నిర్మించుకొని అక్కడ నా వనవాస కాలాన్ని గడపదలుచుకున్నాను. దానికైన అనువైన ప్రదేశాన్ని మీరు సూచించండి అని అడిగాడు రాముడు. రామ, ఇక్కడికి రెండు యోజనాల దూరంలో పంచవటి అనే ప్రదేశం ఉంది. అక్కడ ఫలములు, కందమూలములు, నిర్మలమైన జలము సమృద్ధిగా లభిస్తుంది. నీవు పంచవటిలో ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని అక్కడ నీ వనవాసకాలాన్ని గడపవచ్చు. నీకిప్పటికే వనవాసకాలం చాలా వరకు గడిచిపోయింది. కొద్ది కాలం మాత్రమే ఉంది. ఈ కొద్ది కాలం కూడా పూర్తి చేసి నీవు నీ తండ్రి మాట నిలబెట్టు, ఆయనను తరింపజేయి. అసలు నిన్ను ఇక్కడే ఉందామనుకున్నాను, కానీ ఒంటరిగా ఉండాలి అన్న నీ మనసులో మాట తెలుసుకొని నిన్ను పంచవటికి పంపుతున్నాను. పంచవటి ఇక్కడికి ఎంతో దూరంలో లేదు కాబట్టి నీవు ఇక్కడ ఉన్నట్టే పంచవటిలో ఉండవచ్చు. పంచవటి సమీపంలో గోదావరి నది ప్రవహిస్తూ ఉంది. అక్కడ జనసంచారం అంతగా ఉండదు. నీవు ప్రశాంతంగా అక్కడ ఉండవచ్చు. అటు చూడు, అక్కడ ఒక మధూక చెట్ల వనం కనపడుతూ ఉంది. ఆ మధూక వనానికి ఉత్తరంగా వెళ్ళండి, మీరు ఒక ఎత్తైన ప్రదేశం చేరుకుంటారు. అక్కడి నుంచి చూస్తే మీకు పంచవటి కనిపిస్తుంది అని పంచవటికి పోయే మార్గాన్ని సూచించాడు అగస్త్యుడు. రామలక్ష్మణులు సీత అగస్త్యునికి నమస్కరించి ఆయన వద్ద అనుజ్ఞ తీసుకున్నారు. అక్కడి నుండి పంచవటికి బయలుదేరారు.
రాముడు సీత లక్ష్మణులతో సహా పంచవటికి వెళుతున్నారు. దారిలో వారికి ఒక వట వటవృక్షం మీద కూర్చొని ఉన్న పెద్ద ఆకారం గల పక్షి కనపడింది. ఈ అరణ్యంలో కామరూపులైన రాక్షసులు నివసిస్తుంటారు అని విని ఉన్నాడు రాముడు. అందుకని ఆ పక్షిని ఒక రాక్షసుడిగా తరించాడు రాముడు. నీవు ఎవరు, ఇక్కడ ఎందుకున్నావు అని అడిగాడు రాముడు. రామ, నేను నీకు తెలియకపోయినా నీవు నాకు తెలుసు. నీవు దశరథుని కుమారుడు అయిన రాముడివి. నీ తండ్రి దశరథుడు నాకు మంచి మిత్రుడు అని అన్నాడు. తన తండ్రికి మిత్రుడైన వాడు తనకు గౌరవింపతగ్గవాడు అని అనుకున్నాడు రాముడు. ఆ పక్షికి అభివాదం చేశాడు. ఆ పక్షి రాముడితో ఇలా పలికింది, రామ, నీకు పూర్వము ఎంతమంది ప్రజాపతులున్నారు? వారి గురించి చెబుతాను, శ్రద్ధగా విను. ప్రజాపతులలో ప్రథముడు కర్దముడు, అతని తరువాత వాడు విక్రీతుడు, ఆ తరువాత శేషుడు, ఆ తరువాత సంశ్రయుడు, స్థాణువు, మరీచి, అత్రి, క్రతువు, పులస్త్యుడు, అంగిరసుడు, ప్రచేతసుడు, పులహుడు, దక్షుడు, వివస్వంతుడు వరుసగా ప్రజాపతులయ్యారు. ఆఖరివాడు కశ్యప ప్రజాపతి. ఆయనకు అరిష్టనేమి అనే పేరు కూడా ఉంది. నీకు చెప్పానే దక్షుడు అని. ఆయనకు అరవై మంది కుమార్తెలు. వారిలో అదితి, దితి, ధనువు, కాళిక, తామ్ర, క్రోధవశ, మను, అనల అని ఎనిమిది మంది కన్యలను ప్రజా కశ్యప ప్రజాపతి పెళ్లి చేసుకున్నాడు. కశ్యపుడు తన భార్యలతో, మీరందరూ నాతో సమానమైన ముల్లోకాలను పోషించగలిగే పుత్రులను ప్రసవించండి అని కోరాడు. వారిలో అదితి, దితి, కాళిక అనేవారు మాత్రం కశ్యపుని మాట మన్నించారు. మిగిలిన వారు ఆయన మాట మీద పెద్దగా మనసు పెట్టలేదు. కశ్యపుని కోరిక ప్రకారము అదితికి పన్నెండు మంది ఆదిత్యులు, వారినే ద్వాదశాదిత్యులు అని కూడా అంటారు. ఎనిమిది వసువులు, అష్టవసువులు. అందులో ఆఖరి వసువే శాపకారణంగా గంగాదేవికి భీష్ముడిగా పుట్టాడు. మహాభారత కథకు మూలపురుషుడయ్యాడు. తర్వాత పదకొండు మంది రుద్రులు, ఇద్దరు అశ్వినులు, మొత్తం ముప్పై ముగ్గురు దేవతా గణాలు పుట్టారు. ఎవరికి? అదితికి. కశ్యపునికి దితి యందు దైత్యులు జన్మించారు. వారందరూ ఈ భూమికి అధిపతులయ్యారు. పూర్వం ఈ భూమి అంతా దైత్యుల అధీనంలో ఉండేది. కశ్యపునకు ధనువు అనే భార్య ద్వారా హయగ్రీవుడు అనే పుత్రుడు కలిగాడు. కాళీ అనే భార్యకు నరకుడు, కాలకుడు అనే పుత్రుడు జన్మించారు.
తామ్ర అనే భార్య క్రౌంచి, భాసి, శేని, ధృతరాష్ట్రి, శుకి అనే ఆడపిల్లలకు జన్మనిచ్చింది. ఇవి అన్నీ పక్షిజాతుల పేర్లు అని గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత క్రౌంచికి ఉలూకములు అంటే గుడ్లగూబలు, భాసి అనే కూతురుకు భాసపక్షులు జన్మ జన్మించారు. శేని అనే కూతురుకు శేనములు అంటే డేగలు పుట్టాయి. ధృతరాష్ట్రుకి రకరకాలైన హంసజాతులు, చక్రవాక పక్షులు జన్మించాయి. ఈ ప్రకారంగా పక్షిజాతి అభివృద్ధి చెందింది. శుకి అనే కూతురుకు నత అనే కుమారుడు కలిగాడు. నతకు వినత అనే కూతురు పుట్టింది. కశ్యపునకు క్రోధవశ అనే భార్యకు మురుగి, మురగమంద, హరి, భద్రమద, మాతంగి, శార్దూలి, శ్వేత, సురభి, సురస, కద్రువ అనే పది మంది పుత్రికలు జన్మించారు. ఇవన్నీ మృగజాతుల పేర్లు. మురిగి సంతానము లేళ్లు, దుప్పులు, జింకలు, ఎలుగుబంట్లు, చామరీయ మృగములు, ఇంకా ఇతర మృగాలు మృగమంద సంతానం. హరికి సింహములు, వానరములు పుట్టాయి. అందుకే సింహమునకు, కోతులకు హరి అని పేరు వచ్చింది. భద్రమదకు ఇరావతి అనే కూరు పుట్టింది కూతురు పుట్టింది. ఇరావతికి ఐరావతం పుట్టింది. మాతంగికి ఏనుగు జాతి జన్మించింది. శార్దూలికి అనే కూతురికి పెద్ద పులులు, కొండముచ్చులు జన్మించాయి. శ్వేతకు దిగ్గజాలు జన్మించాయి. సురభి, రోహిణి, గంధర్వి అనే ఇద్దరు కూతుళ్లకు జన్మనిచ్చింది. రోహిణికి ఆ గోవులు, గోసంతతి, గంధర్వికి అశ్వజాతి, సురసుకు రెండు తలలు అంతకన్నా ఎక్కువ తలలు గల పాములు, కద్రువకు ఒక్కొక్క పడగ ఉన్న పాములే జన్మించాయి. మనువుకు మానవులు జన్మించారు. ఈ మానవులు వారి వారి గుణములను బట్టి, చేసే వృత్తులను బట్టి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులుగా విభజింపబడ్డారు. అనల మంచి మంచి ఫలములను ఇచ్చు వృక్షజాతికి జన్మనిచ్చింది. రామా, నీకు పక్షిజాతులకు జన్మనిచ్చిన వినత, నాగులకు జన్మనిచ్చిన కద్రువ గురించి చెబుతాను విను. వినత శుకికి మనుమరాలు, కద్రువ సురసకు సోదరి. కద్రువకు ఆదిశేషుడు కుమారుడిగా పుట్టాడు. వినతకు గరుడు, అరుణుడు అనే పుత్రులు జన్మించారు. గరుడు విష్ణువుకు వాహనమయ్యాడు. అరుణుడుకు కాళ్ళు లేకపోవడం వల్ల సూర్యుని రథానికి సారథయ్యాడు. ఆ అరుణుడికి ఇద్దరు కుమారులు. నేను సంపాతి, నా పేరు జటాయువు. నేను శేని జాతికి చెందినవాడిని. ఇది నా జన్మ వృత్తాంతం.
రామ, ఈ వనమంతా నాకు బాగా తెలుసు. నీకు ఇష్టమైతే నీ నేను నీకు ఏదైనా సాయం కావలసి వస్తే చేస్తాను. నీకు సహాయకుడుగా ఉంటాను. ఈ అడవిలో అనేక క్రూర మృగాలు, నరమాంస భక్షకులైన రాక్షసులు ఉన్నారు. నీవు కోరితే మీరు ఇంట లేనప్పుడు సీత రక్షణ బాధ్యతను నేను వహిస్తాను అని అన్నాడు జటాయువు. జటాయువు చెప్పిన మాటలను శ్రద్ధగా విన్నాడు రాముడు. జటాయువును చూచి తన తండ్రిని గుర్తుకు తెచ్చుకున్నాడు రాముడు. తండ్రికి మారుగా జటాయువును పూజించాడు. తరువాత జటాయువుకు పంచవటికి మార్గం చూపించాడు. జటాయువుతో కలిసి రాముడు, లక్ష్మణుడు సీతతో సహా పంచవటికి వెళ్ళారు. రాముడు, లక్ష్మణుడు, సీత, జటాయువు అందరూ కలిసి పంచవటిని చేరుకున్నారు. రాముడు లక్ష్మణుడు చూచి, లక్ష్మణ, ఇక్కడ పూలు చక్కగా పుష్పించి ఉన్నాయి, ఫలవృక్షాలు సమృద్ధిగా ఉన్నాయి, నేల చదునుగా ఉంది, పక్కనే సెలయేళ్లు ఉన్నాయి. అగస్త్యుడు చెప్పిన పంచవటి ఇదే కావచ్చు. ఇక్కడ మనం పర్ణశాల నిర్మించుకున్నటకై అనువైన ప్రదేశాన్ని చూడు. లక్ష్మణ, జలాశయం పక్కన దగ్గరగా ఫలవృక్షాలు ఉన్న చోట, దర్భలు సమిధలు దొరక చోట తగిన ప్రదేశాన్ని నువ్వే నిర్ణయించు అని పలికాడు రాముడు. రామ, అట్లు కాదు, స్థల నిర్ణయంలో నీకన్నా సమర్థుడు లేడు. నీవు సీత కలిసి ఆలోచించి స్థల నిర్ణయం చెయ్యండి. అక్కడ నేను సుందరమైన ఆశ్రమాన్ని నిర్మిస్తాను అని అన్నాడు లక్ష్మణుడు వినయంగా. రాముడు సీత చుట్టుపక్కల ప్రదేశాలు తిరిగి గోదావరి నదీ తీరంలో ఉన్న సమతల ప్రదేశాన్ని ఎన్నుకున్నారు. లక్ష్మణ, ఈ ప్రదేశంలో పర్ణశాలను నిర్మిస్తాం. ఈ ప్రదేశం మనకు అనుకూలంగా ఉంది. పక్కనే గోదావరి నది ప్రవహిస్తూ ఉంది. మనకు జలాన్ని కొదవలేదు. ఈ సమతల ప్రదేశంలో ఫలవృక్షాలు సమృద్ధిగా ఉన్నాయి. చుట్టూ పర్వతములు పెట్టని కోటలాగా ప్రకాశిస్తున్నాయి. ఆ పర్వతముల మీద మామిడి, అశోక, చంపక, చందన, శమి, కుంశుక వృక్షాలు సమృద్ధిగా ఉన్నాయి. అవి కాకుండా ఇక్కడ ఉన్న వటవృక్షాల మీద అనేక పక్షిజాతులు నివసిస్తున్నాయి. జటాయువు కూడా ఈ చెట్ల మీద నివసించడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి పర్ణశాల నిర్మించడానికి ఇదే అనువైన చోటు అని అన్నాడు రాముడు. రాముని మాటను శిరస్సును దాల్చాడు లక్ష్మణుడు. రాముడు కోరినట్టు అక్కడ ఒక సుందరమైన పర్ణశాలను నిర్మించాడు. మట్టితో గోడలు కట్టాడు. మధ్యలో స్తంభాలు పాతాడు. పొడుగాటి వెదుళ్లతో నిలువుగా అడ్డంగా కట్టాడు. దానిమీద తాళ ఆకులు, దానిమీద రెల్లుగడ్డి కప్పాడు. పర్ణశాల ముందు ఉన్న స్థలాన్ని చదును చేశాడు. చుట్టూ కంచె కట్టాడు. ఆ ప్రకారంగా సుందరమైన పర్ణశాలను లక్ష్మణుడు నిర్మించాడు. తర్వాత లక్ష్మణుడు గోదావరికి వెళ్ళి స్నానం చేసి అక్కడ పుష్పించిన తామర పూలు కోసుకొని వచ్చాడు.
లక్ష్మణుడు నిర్మించిన పర్ణశాలను చూచి సీతారాములు ముగ్ధులయ్యారు. రాముడు లక్ష్మణుడి కౌలిగించుకొని, లక్ష్మణ, నా కోరిక మేరకు మనకు ఒక అనువైన పర్ణశాల నిర్మించినందుకు నీకు నేనేమి ఇవ్వగలను, నా గాఢ పరిష్వంగము తప్ప అంటూ లక్ష్మణుని ప్రేమతో కౌగలించుకున్నాడు రాముడు. రాముడి ప్రేమకు లక్ష్మణుడు పొంగిపోయాడు. ఆ ఆశ్రమంలో రాముడు, సీత, లక్ష్మణుడు సుఖంగా నివసించసాగారు. మిగిలిన విషయాలు తరువాయి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.